Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో ఈ మనీ కోట్స్ అనే సిరీస్ మనం చేస్తున్నట్లు అందరికీ తెలిసిందే. అలాగే ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో ఒక కోట్ గురించి తెలుసుకుందాము. ఆ కోట్ ఏంటంటే, మనం మన పేదరికానికి కారణం బయట ప్రపంచంలో వెతుకున్నంతసేపు ఎప్పటికీ ధనికులు కాలేము. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
పేదరికానికి అంటే పేదరికం అన్నవాడు పేదవాడనే కాదు, మిడిల్ క్లాస్ వాడని ఎవరైనా సరే వాడు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాడో I'm not yet rich అంటే నేను ఇంకా ధనవంతుడిని కాలేదు, అంటే కావాల్సినంత ధనవంతుడిని కాలేదు, నేను ఇంకా పేదగానే ఉన్నాను.
ఓకే.
అంటే నెలకు 10 లక్షలు సంపాదించేవాడు కూడా నేను పేదగానే ఉన్నాను అనుకోవచ్చు మైండ్ సెట్తో.
మైండ్ సెట్తో. ఓకే.
ఓకే, సో అట్లా నేను పేదగా ఉన్నాను అని చెప్పి అన్నప్పుడు జనరల్గా ఏం చేస్తానంటే, ఎందుకని ఇలా పేదరికంగా ఉన్నావు అంటే మా పూర్వీకులు తెలివైన వాళ్ళు కాదు, రైట్? లేదా మా ఫాదర్ నాకు సరిగ్గా సపోర్ట్ చేయలేదు, లేదా మా ఆవిడ నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా మా ఆయన నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా నాకు నా ఫ్రెండ్స్ సపోర్టింగ్గా లేరు, లేదా నా సొసైటీ సపోర్టింగ్గా లేదు, నా కాలేజ్ నాకు సపోర్ట్ చేయలేదు, లేదా నా బాస్ నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా నా బ్రదర్స్ నా సిబ్లింగ్స్ నాకు సపోర్ట్ చేయట్లేదు, లేదా ఇది rates cost of a living ఎక్కువైపోయింది, లేదా నా ఊళ్ళో నాకు సరిపోయిన ఆపర్చునిటీస్ లేవు, రిసోర్సెస్ లేవు. అట్లా అంటే ఎందుకని పేదగా ఉన్నాడు అని చెప్పి నేను తను మాట్లాడుకుంటున్నంతసేపు బయట అలా ఎప్పుడైతే చూస్తుంటాడో డెఫినెట్గా తనకి చాలా రీజన్స్ కనపడతాయి. Because of this, because of this, because of this, because of this. ఏది కనపడలేదు అనుకోండి, నోరు తెరిచి మాట్లాడి వచ్చి మాట్లాడు కాబట్టి దేవుడు కూడా దొరుకుతాడు. ఏ రీజన్ దొరకకపోతే దేవుడు నన్ను సరిగ్గా చూడలేదు, ఆయన నా రాత సరిగ్గా రాయలేదు, ఇక దానికి క్వశ్చన్ లేదనమాట. దేవుడు వచ్చి అరే నేను బాగానే రాశాను రా అనడు కాబట్టి మనం చెప్పచ్చు. సో ఈ టైప్లో ఏంటంటే మనకి ఈవెన్ ఎస్టర్డే అంటే there was a call, phone call yesterday, personal phone calls కౌన్సిలింగ్లో ఒక పర్సన్ అప్పులు ఒక జాబ్ చేస్తూ బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలై దెబ్బతిన్నాడు. దెబ్బతిని ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు ఎందుకని మీరు ఇట్లా దెబ్బతిన్నారు, ఆర్థికంగా ఒక చాలా లక్షలు నష్టపోయారు, ఎందుకని దెబ్బతిన్నారు మీరు, ఎందుకని అని చెప్పంటే హాఫ్ అన్ అవర్ అయింది. ఫర్ హాఫ్ అన్ అవర్ ఆ పర్సన్ వీళ్ళ వల్ల, వీళ్ళ వల్ల, వీళ్ళ వల్ల, వీళ్ళ వల్ల, వీళ్ళ వల్ల అని is always trying to say outside. ఇదిగో మా బాస్ సరిగ్గా సపోర్ట్ చేయలేదు, లేదా నా పార్ట్నర్ సరిగ్గా సపోర్ట్ చేయలేదు, మార్కెట్ కండిషన్ సపోర్ట్ చేయలేదు, కరోనా వచ్చింది, లాక్డౌన్ అయిపోయింది, దానివల్ల నాకు సపోర్ట్ కాలేదు, లేకపోతే నా వర్కర్స్ నాకు సపోర్ట్ చేయలేదు, నా మేనేజర్ నన్ను సరిగ్గా జాబ్ చేయలేదు, వాళ్ళందరూ నా సేల్స్ మెన్ నన్ను మోసం చేశారు, నా కస్టమర్స్ నాకు డబ్బులు ఇవ్వలేదు. సో ఈయన ఏం చేస్తారంటే ఆన్ టోటల్గా ఎంతసేపు బయట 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 these are the people, these are the people, these are the people reason.
అంటే ఇక్కడ ఏమవుతుంది, the moment you are saying that this is the reason, అంటే అవతల పర్సన్ రీజన్ లేదా అవతల ఇంకో రీజన్, అంటే నేను ఇటు కాకుండా అటుపక్కకి రీజన్ చూపిస్తున్నాను సేపు మన మైండ్ సెట్ ఏంటంటే నేను కాదుగా తప్పు చేసింది, తనుగా తప్పు చేసింది, సో కరెక్షన్ చేసుకోవాల్సింది ఎవరు?
అవును, తనే.
తనే. సో తను కరెక్ట్ చేసుకుంటే నేను రిచ్ అవుతా, తను కరెక్షన్ చేసుకుంటే నేను రిచ్ అవుతా. ఇప్పుడు అవతల పర్సన్ ఏమనుకుంటుంటాడు, నేను తప్పు చేశాక నేను కరెక్ట్ చేసుకోవాలి. నేను మీ గురించి ఎట్లా అనుకుంటాను, మీరు నా గురించి అట్లాగే అనుకుంటారు.
అవును.
సో నేను మీరు తప్పు చేశారు కాబట్టి మీరు నా దెబ్బ తినడానికి, నేను ఆర్థికంగా లాస్ అవటానికి మీరు కారణం కాబట్టి మీరు కరెక్ట్ చేసుకుంటే నేను బాగుపడతా. కానీ మీరేం వెయిట్ చేస్తున్నారు?
తను తప్పు చేశాడు.
నేను కరెక్ట్ చేస్తే మీరు బాగుపడదామని వెయిట్ చేస్తున్నారు.
<laughs>
So you are waiting for my correction, I'm waiting for your correction. ఇద్దరం వెయిట్ చేస్తుంటాం. ఇది పక్కన పెట్టండి. ఇది ఒక్కొక్క కండిషన్. జనరల్గా ఇది ఈ కండిషన్స్ ఇట్లా చూస్తున్నాను చెప్పి means what's happening, you are not accepting your responsibility. నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు యాక్సెప్ట్ చేయలేదు. అంటే నేను నా తప్పుల వల్ల, నా ఆలోచన విధానం వల్ల, నా చర్యల వల్ల, నేను చేస్తున్న కొన్ని పనుల వల్ల నేను ఈ నష్టపోయాను, నేను ఈ పేదరికంలోనే ఉంటున్నాను. నేను రిచ్ ఎందుకు కావట్లేదు అంటే నేను రిచ్ అయ్యే పనులు నేను చేయట్లేదు, రిచ్ అవ్వాల్సిన పనులు నేను చేయట్లేదు, రిచ్ కావడానికి కావాల్సిన నాలెడ్జ్ నేను తెచ్చుకోవట్లేదు, రిచ్ కావడానికి కావాల్సిన యాక్షన్స్ నేను చేయట్లేదు, దానికి కావాల్సిన స్కిల్స్ నేను డెవలప్ చేసుకోవట్లేదు. సో నేను డెవలప్ చేసుకోవట్లేదు, దాని పట్ల నేను యాక్షన్ తీసుకోవట్లేదు, దాని పట్ల నేను ఏమీ చేయట్లేదు. అంటే this is my responsibility. నేను ఇవాళ రోజున నా పొజిషన్కి, నా లైఫ్లో ఇక్కడ ఉండటానికి కారణం నేను కాబట్టి I'm responsible. అంటే ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరైతే తీసుకుంటారో then the second ఆటోమేటిక్గా రెస్పాన్సిబిలిటీ వచ్చేది ఏంటంటే, నేను చేసుకుంటే ఈ స్టేజ్లో ఉన్నా కాబట్టి నేను చేసుకుంటే నేను పైకి వెళ్ళగలుగుతాను, నేను చేసుకున్నందుకు ఇక్కడ ఉన్నా కదా.
అవును.
సో అంటే నేనే చేసుకోవచ్చు, నేనే I can correct it, నేనే కరెక్ట్ చేసుకుంటే నేను ఈ విషయంలో మళ్ళీ నాకు కావాల్సిన రిచ్నెస్ నేను పొందగలుగుతాను. సో ఇవాళ రోజున మీరు చూడండి, ఎవరైనా సరే ఒక సక్సెస్ అయిన వ్యక్తి లేదా రిచ్ అయిన వ్యక్తి బేసిక్ ఫండమెంటల్ క్వాలిటీ అంటే మీరు కనుక నిజంగా రిచ్ కావాలి అని చెప్పి మీ ద్వారా ఆడియన్స్ అందరికీ చెప్తున్నారు, నిజంగా మీరు కనుక రిచ్ కావాలి అనుకుంటే ఏ స్థాయి రిచ్నెస్ అయినా కావచ్చు, లేదు సక్సెస్ కావాలనుకుంటే, లేదా సక్సెస్కి డెఫినేషన్ రిచ్నెస్ అయితే అది ఏదైనా కావచ్చు. If you want really improve in your life, మీ లైఫ్లో ఇంప్రూవ్ అవ్వాలి అంటే the first quality what we have to observe is I'm responsible. నా ఈ జీవితానికి ఈ స్థితికి నీకు నచ్చిన స్థితి అవ్వచ్చు, నచ్చని స్థితి అవ్వచ్చు, ఈ స్థితికి నా జీవితంలో ఈ స్థితికి నేనే కారణం. నా చర్యలు, నా ఆలోచన, నా పనులు, నా నైపుణ్యాలు, నేను చేసే పిచ్చి పనులు, ఇవే కారణం. సో ఇవి కారణం అని చెప్పి నువ్వు యాక్సెప్ట్ చేయటమే మొదటి step. Until unless you don't accept it, దాన్ని కనుక నువ్వు యాక్సెప్టే చేయకపోతే నేను కరెక్ట్ చేసుకోవాలన్న యాటిట్యూడే రాదు, కరెక్ట్ చేసుకున్న ఐడియానే రాదు. నేను రీజన్ అయితే కదా నేను కరెక్ట్ చేసుకునేది.
అవును.
యాజ్ లాంగ్ యాజ్ నేను ఇది ఆయుష్మాన్ రీజను, నేను కాదు, అరే బిజినెస్ లాస్ అయింది ఎందుకు? మా పార్ట్నర్ ఆయుష్మాన్ సరిగ్గా చేయలే,
అయితే నేను కరెక్ట్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు అంతసేపు.
అంతే.
అవును.
సో అవతలోడు కరెక్ట్ చేసుకోవాలని చెప్పి అంటున్నాను సేపు, అవతలోడు కరెక్ట్ చేసుకోవాలి చేసుకోవాలి చేసుకోవాలని సేపు నేను కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను డెవలపే కానిక. So I will always be looking at some or other person for the reason.
అవును.
So ఈ బయట రీజన్స్ ఎతుకుతున్నాను సేపు నేను ఇక్కడే ఉంటాను. ఎప్పుడైతే బయట రీజన్స్ ఎతకడం మానేసి లోపలికి వెళ్ళి how far I'm sir responsible, నేను ఎంతవరకు బాధ్యుడిని, నేను ఏం చేసి ఉండాలి, ఏం చేస్తే నేను ఇప్పటి నుంచి డెవలప్ అవుతున్నాను, ఏ విధంగా స్కిల్ డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా యాక్షన్ చేయాలి, ఏ విధంగా నాలెడ్జ్ పెంచుకోవాలి, ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఏ విధంగా డబ్బు సేవ్ చేయాలి, ఏ విధంగా డబ్బు ఎర్న్ చేయాలి, I'm responsible అన్నప్పుడు నేను నాలో నేను కరెక్షన్స్ చేసుకుంటాను. నాలో నేను కరెక్షన్స్ చేసుకుంటేనే నేను రిచ్ కాగలుగుతాను. సో రిచ్ పర్సన్స్ క్వాలిటీస్ నాకు ఎప్పుడు వస్తాయి అంటే ఆ క్వాలిటీస్ లేకపోవడం వల్ల నేను పూర్గా ఉన్నాను నేను యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు.
అప్పుడు.
So that when I accept my responsibility that I'm reason for the poverty, అంటే ఈ పేదరికానికి నేనే బాధ్యుణ్ణి అని ఆ రెస్పాన్సిబిలిటీని 100% అంటే నోటితో చెప్పడం కాదు, నేనే బాధ్యుణ్ణి కాదు. When you believe it from inside, అంటే లోపల నుంచి నీకు గట్టి విశ్వాసంతో నేనే రెస్పాన్సిబుల్ అనుకున్నప్పుడు the moment onwards you start correcting the progress. అంటే ఈ పేదరికం నుంచి ధనవంతుడు అయ్యే ప్రయాణం ఆ క్షణంలో మొదలవుద్ది. ఆ క్షణం వరకు బయట చూస్తున్నంతసేపు ఈ ప్రయాణం ఎప్పటికీ మొదలు కాదు. తరాలు గడిచిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి, సెంచరీలు గడిచిపోతాయి, నువ్వు మటుకు అక్కడే ఉంటావు.
అవును. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మైండ్ సెట్ షిఫ్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని ఈ వీడియోలో అర్థమై ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూసే వాళ్ళకి రిలేటబుల్ ఉంటుంది కంటెంట్ అనేది. సో ఇలాంటి ఇంకా మంచి కంటెంట్తో మనం ప్రతిసారి ఎపిసోడ్స్ చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.